ఎన్వైసిసి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులో మాజీ మంత్రివర్యులు దామచల్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ క్రిస్మస్ క్రికెట్ టోర్నమెంట్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచల్ల జనార్దం ప్రారంభించారు క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు టోర్నమెంట్ వివరాలను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంసీ చైర్మన్ కావపల్లి శ్రీనివాసరావు పార్టీ నాయకులు కొటారి నాగేశ్వరరావు పాతూరు పుల్లె చౌదరి నండూరి చంద్ర దిగ్గుపగు కళ్యాణ్ చక్రవర్తి పేలపురల్ బ్రహ్మానందం ముత్తన శ్రీనివాస్ రాము బండారు మదన్ మీరావళి తదితరులు పాల్గొన్నారు आ के त हामी बाटोमा अगाडि बढ्छौ रे तालको पछाडि लाग्यो आ दे बस बिचमा डालो हा ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మన యూత్ అందరూ కూడా కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు అది కూడా రామచర్ల ఆంజనేయ సకువయమ మెమోరియల్ ట్రస్ట్ పైన ఈరోజు ఈ టోర్నమెంట్ పెట్టారు మన జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి కూడా పది రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మంగమ్మ కాలేజీ వాళ్ళంతా కూడా పర్మిషన్ ఇచ్చి వాళ్ళంతా ఈ గ్రౌండ్లో పెట్టుకోవటం జరిగింది చాలా సంతోషం మన యూత్ అంతా కూడా ఒక మంచి ఆర్గనైజేషన్లో ఈరోజు ఉండే ఈ క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి అందరూ కూడా యాక్టివ్ అయ్యి ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ని పెట్టుకోవటం దానికి మమ్మల్ని కూడా పిలవటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తా కాబట్టి వచ్చిన టీమ్స్ని కూడా పరిచయం చేశారు వాళ్ళకు కూడా అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాం తప్పకుండా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ ఆర్గనైజ్ చేసిన డోనర్స్ కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నారు ఈరోజు మంగమ్మ కాలేజ్ గ్రౌండ్లో దాంచెల్ల ఆంజనేయులు సక్కు బాయమ్మ మెమోరియల్ తరఫున మన కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ టెన్నిస్ బాల్ది జరుగుతుంది క్రిస్మస్ సందర్భంగా దీనికి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు మన వెంకట్రావు గారు మన మండువా లావణ్య గారు క కరిముల్లా యూత్ కరిముల్లా మాజీ చేస్తున్నారు ఈ టీంలు మొత్తం ముప్పై నుంచి నలభై టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి వాళ్ళందరితో వాళ్ళందరూ బాగా చక్కగా ఆడాలని కోరుకుంటున్నాను నమస్కారం ఈరోజు నేను కృష్ణవర్ష సందర్భంగా దామచంద్ర ఆంజనేయులు సక్కబాయమ్మ మెమోరియల్ క్రిస్మస్ టోర్నమెంట్ పెట్టాను దానికి నాకు సహకారంగా రామచంద్ర జనాదన్న ఎంత సహకారం చేస్తా అన్నారు దానికి నాకు సపోర్ట్గా కొండ వెంకట్రావు అన్న ఫస్ట్ ప్రైజు మండువాణ్ణ రెండవ ప్రైజు షేక్ కరీంన్న మూడో ప్రైజ్ ఇవ్వడం జరిగింది ఈ టోర్నమెంట్ ఇప్పటివరకు చెప్పే చెప్పి ఈ టోర్నమెంట్ ఇప్పటివరకు ముప్పై టీంలు వచ్చినాయి ఈ టోర్నమెంట్ విజయవంతంగా పూర్తి చేస్తామని దామచంద్ర ఆంజయ సక్క మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ని విజయవంతంగా పూర్తి చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను శ్రీ దామచర్ల ఆంజనేయులు సక్కువామ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మా తెలుగుదేశం పార్టీలో సైనికులాగా పనిచేసే కళ్యాణు బీసీను రాము జాకీరు ఇట్లా కొంతమంది మా తెలుగుదేశం పార్టీ వారిచే ఈరోజు వంగమ కళాశాలలో ఈ క్రికెట్ టోర్నమెంటు ప్రారంభోత్సవం జరిగింది ఈ క్రికెట్ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి కప్గా మా వాళ్ళు ఈరోజున క్రిస్మస్ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ క్ర కప్గా మా వాళ్ళు ఈ రోజున ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు ముందుగా ఈ టోర్నమెంట్ నిర్వాహకులకి ముందస్తుగా ఆల్ ద బెస్ట్ చెప్తూ క్రీడల ద్వారా తెలుగుదేశం పార్టీలో యువతని ఎప్పుడు అన్ని వేళలా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది అందులో భాగంగా ఈ రోజున క్రీడల ద్వారా ఈ రోజున ఈ క్రిస్మస్ ట్రోఫీ నిర్వహించడం కానీ రేపు తెలుగుదేశం పార్టీ తరఫున సంక్రాంతికి కూడా ఇట్లానే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా త్వరలో ఒక క్రికెట్ టోర్నమెంట్ ప్లాన్ చేస్తూ ఉన్నారు యువతని అన్ని విధాలుగా క్రీడల ద్వారా స్పోర్టివెస్ రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు